అందరికీ నమస్కారం. మాలియా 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 కువైట్. సరే, జనాలు ఎలాగున్నారు? జనాలు చూసారా ఎలా ఉన్నారు? ఇదంతా మాలియా జనాలు. మల్లెపూలు మల్లెపూలే.
కనకాంబరాలు కనకాంబరాలు ఎంత ఎంత రేటు?
మాలియా అయితే ఇదిగో ఈ విధంగా ఉంటుంది, మామూలుగా లేదు కువైట్.
మళ్ళా నువ్వు రా రా.
ఈరోజు మాలియాలో వచ్చాం. మాలియా ఇదిగో ఈ విధంగా అయితే ఉంది, ఫుల్ క్రౌడ్.
ఎలా ఉంది?
హైదరాబాద్ కుర్రాడు ఫస్ట్ టైం అయితే మాలియా వచ్చాడు, తీసుకొచ్చా.
క్రౌడ్ క్రౌడే లేదు పక్కన.
ఈరోజు చూపిద్దామండి మాలియా ఎలా ఉంటుందిరా మీ ఆంధ్ర వాళ్ళతో కలిసి. దండుపాళ్యం బ్యాచ్ని తీసుకుని వచ్చాను సెలవుకి. ఇదో బ్యాచ్, అదిగో అదో బ్యాచ్, అదిగో ముందు వెళ్ళిపోతున్నాడు వాడు రెండో వాడు. వాడినేమో నేను దండుపాళ్యం, దండుపాళ్యం వన్ ముందు, ఇది టూ, త్రీ ఏమో నేను. చాలా ఎక్కువ అయితే ఉన్నారు జనం, మామూలుగా అయితే లేరు. పానీపూరీలు కూడా ఉంటాయి మాకు, చూసారా పానీపూరీలు? వాటర్, పానీపూరి వాటర్ అది. ఇది చాలా. మేము చికెన్ బిర్యానీ అయితే తీసుకుంటున్నాం రాత్రికి. తీసుకుని అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోతాం. సెలవు అయితే అయిపోయినట్టే, సెలవు అయితే అయిపోయింది, ఇంక వెళ్ళిపోతున్నాం. ఇంకా జనాలు అయితే వెళ్ళరు, పది గంటల వరకు కూడా ఉంటారు చాలామంది. మేమైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా మా పార్సిల్ భోజనం అయితే తీసుకున్నాం, చికెను మరియు బిర్యానీ ఇంకా తీసుకుని వెళ్ళిపోతున్నాం. Bye bye Maliya, bye bye, వెళ్ళిపోతున్నాం. అలా నెక్స్ట్ వారం వస్తాం మళ్ళీ శుక్రవారం, డేట్ ఇరవై నాలుగు. ఆ శుక్రవారం కూడా మాకు సెలవే. Bye friends, bye bye. Subscribe అయితే చేసుకోండి.